అందరికీ నమస్కారం అండి. Welcome to Shanus Smart Creations. ఇలా చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చాను. ఇదైతే నేను 7 శనివారాలు వ్రతం చేసుకున్నాను అనమాట. మూడోసారి చేసుకున్నాను. ఇంతకుముందు ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు మీకు ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మీ నుండి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో నేను ఈ వ్రతాన్ని వరుసగా 7 సార్లు అయితే చేసుకుందాము అంటే ఇయర్కి ఒకసారి అలా చేసుకుందామని చెప్పేసి 7 సార్లు చేసుకోవాలనేసి అయితే అనుకున్నాను. సో ఇది మూడోసారి చేసుకోవడం. ఈ వ్రతం నేను అనుకున్న ప్రతిసారి ఎప్పుడైతే నేను ఒక సంకల్పంతో చేశానో ఆ సంకల్పాలు అయితే నాకు నెరవేరాయి. చాలా మంచి వ్రతం, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ వ్రతం గురించి మీ అందరికీ తెలియాలి. మీకు కూడా ఏమైనా తీరని కోరుకున్నా, ఏమైనా బాధలున్నా కూడా అవి తొలగిపోవాలి అంటే ఈ వ్రతం చేసుకోవాలి అనే చిన్న ఆశతో, ఒక చిన్న మంచి ఉద్దేశంతోనే మీ ముందుకు వస్తున్నాను అనమాట ఈ వీడియోతో. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ 7 శనివారాల వ్రతంలో మొదటి 6 వారాలు సింపుల్గా చేసుకున్నా కూడా 7వ వారం అంటే ఉద్యాపన వారం, ఆఖరి వారం కదా. సో ఈ వారం మాత్రం కొంచెం స్పెషల్గా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి 7 అనే సంఖ్య చాలా ఇష్టం కదా. సో 7వ వారం మనం కొంచెం ప్రత్యేకంగా చేసుకోవాలి. అలాగే స్వామికి నైవేద్యాలు అవి చేసే ప్రాంతం అంతా కూడా నీట్గా ఉండాలన్నమాట. సో ఇక్కడ నేను 7వ వారం చేసుకుంటున్నాను. మొదటిగా నేను పాలతో అయితే స్టార్ట్ చేశాను నైవేద్యాలు ప్రిపేర్ చేయడం. మొదటి 6 వారాలు కూడా నేను ఉదయాన్నే చేసుకున్నాను. కానీ 7వ వారం కొంచెం ప్రత్యేకంగా చేసుకోవాలి, అలాగే కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి, అలాగే అతిథులు పిలుస్తాం కదా. సో అందుకని చెప్పేసి నేను సాయంకాలం 6 తర్వాత అయితే చేసుకున్నాను అనమాట. మార్నింగ్ అందరికీ కుదరకపోవచ్చు అని చెప్పేసి. సో కథ అది చదివినప్పుడు, ఆ వ్రతాన్ని అయితే స్టార్ట్ చేసినప్పుడు అందరూ ఉంటే బాగుంటుంది కదా, అందరికీ తెలుస్తుంది, వాళ్ళు కూడా చేసుకోవాలి, వాళ్ళ నుండి ఇంకొంతమందికి వెళ్ళాలి ఈ వ్రతం గురించి అని చెప్పి చిన్న సంకల్పంతోనే నేను అలా ప్లాన్ చేసుకున్నాను. ఈవినింగ్ చేయకూడదు అని అయితే లేదు, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. సో నేను ఈ నైవేద్యాలన్నీ కూడా మధ్యాహ్నం 1 గంట నుండి స్టార్ట్ చేసుకున్నాను. అలా చేసుకుంటే మనకి మనం ఎన్ని ఐటమ్స్ అయితే ప్లాన్ చేసుకుంటామో దానికి ప్రాపర్ టైమింగ్ కూడా మేనేజ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్ టైంకి అన్నీ కూడా కుదురుతాయి. సో ఈ ప్రసాదాలన్నీ కూడా నేను నా సింగిల్ హ్యాండ్తోనే చేసుకున్నాను. ఎందుకంటే ఎవ్రీ వీక్ నేనే కదా చేసుకుంటున్నాను. ఈ వీక్ కూడా ఇంకా ఏ హెల్ప్ తీసుకోకుండా నా సొంత హ్యాండ్స్తోనే నేనే చేసుకున్నాను అనమాట. అందులోనే మనకి చాలా సంతృప్తి కూడా ఉంటుంది. స్వామికి అన్నీ మనం మన చేతులతో చేసి వడ్డిస్తుంటే అప్పుడు కలిగే ఆనందమే వేరు కదా. సో పూజకు కావాల్సిన పీటలను అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. చక్కగా పసుపు రాసి పద్మ ముగ్గులు అవి వేసుకున్నాను. అలాగే ఈ పూజ అనేది మనం ఈశాన్యంలో కానీ లేదా తూర్పు ముఖంగా కానీ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈశాన్యంలో మనకి ఒకవేళ డోర్ వచ్చేసి కుదరకపోతే మనం తూర్పుకు పెట్టుకునైనా చేసుకోవచ్చు. నేనైతే దేవుడి పక్కన నేను పెట్టుకున్నాను అనమాట తూర్పుగా. సో వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియులు కదా, సో ఎంత వీలైతే అంత చక్కగా అలంకరించుకోవచ్చు.
మీరు మామూలుగా ప్రతి వారం కలశం పెట్టుకోవచ్చు, లేదు నేను ఏడో వారం కలశం పెట్టుకుంటానన్నా కూడా పర్వాలేదు. నేనైతే ప్రతి వారం పెట్టుకోలేదు, మొదటి 6 వారాలు నార్మల్గా చేసుకున్నాను. కానీ ఏడో వారం అయితే మాత్రం కలశం పెట్టుకొని చక్కగా చేసుకున్నాను అనమాట. ఇంకా పిండి దీపాల కోసం చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు లాస్ట్ వీడియోలో. పిండి దీపాలు అనేవి ఎన్ని పెట్టాలి, ఏ వీక్ ఎన్ని పెట్టాలి అని చెప్పేసి మనం ఎవ్రీ వీక్ 7 7 అయితే పెట్టుకోవచ్చు. లేదు అంటే ఎవ్రీ వీక్ 2 2 2 2 అలా పెట్టుకోవచ్చు. లైక్ 7th week 7 పెట్టుకొని మిగిలిన వీక్స్ 2 2 పెట్టుకోవచ్చు. లేదా మొదటి వారం 1, రెండో వారం 2, మూడో వారం 3 అలా సో ఆన్ అలా 7th week వచ్చేసరికి 7 దీపాలు అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అది మన ఇష్టమే. కానీ ప్రతి దీపంలోని 7 ఒత్తులను అయితే మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. నేనైతే అమ్మకి చీర పెట్టుకున్నాను, అలాగే స్వామివారికి కండువా పెట్టుకున్నాను, పసుపు కుంకుమ పువ్వులు అన్నీ పెట్టుకున్నాను అనమాట అమ్మకి. ఇంతలోనే చేయాలి అంతలోనే చేయాలి అని అయితే ఏమీ లేదు, మనకి ఎంత వీలైతే అంతలోనే చేసుకోవచ్చు ఈ వ్రతం. ఈ వ్రతానికైతే అంత పెద్ద పెద్ద నియమాలు అయితే ఉండవన్నమాట. మనం ఎంతలో చేసుకోగలమో అంతలోనే చేసుకోవచ్చు. ఒకవేళ నేను చీర పెట్టలేను, బట్టలు పెట్టలేను అని అనుకుంటే జస్ట్ ఒక టవల్ పెట్టేసినా అయిపోతుంది, లేదా ఒక కర్చీఫ్ పెట్టేసి అమ్మకి జాకెట్ పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. పర్టికులర్గా చీరే కొనాలి, బట్టలే కొనాలి స్వామికి అనేది ఏమీ లేదు. అలాగే నేను 9 రకాల పళ్ళు అయితే పెట్టుకున్నాను అనమాట. 9 రకాల పళ్ళు, యాపిల్స్, గోవా అండ్ మ్యాంగోస్, పైనాపిల్, ఇంకా పనస పళ్ళు, గ్రేప్స్ ఇవన్నీ తెచ్చి పెట్టుకున్నాను అనమాట. వాటర్మిలన్ ఇవన్నీ 7 అయితే అయ్యాయి నాకు. అలాగే మనం అరటిపళ్ళు కొబ్బరికాయ కౌంట్ చేయం కదా, సో అందుకని చెప్పేసి అరటిపళ్ళు కొబ్బరికాయలు అయితే నేను కౌంట్ చేయలేదు. ఏడో వారం 7 కొబ్బరికాయలు కొట్టాలా అని చాలామందికి డౌట్ వస్తుంది. అలా ఏమీ లేదు, ఎవ్రీ వీక్ 1 1 కొట్టేసుకుంటే ఏడో వారం 1 కొడితే చాలు. నేను ఎవ్రీ వీక్ 1 1 కొట్టుకున్నాను కాబట్టి ఇంకా ఈ వీక్ అలాంటి నియమం అయితే పెట్టుకోలేదు. బట్ ఒక్క వీక్ నాకు ఒక కొబ్బరికాయ అయితే కొంచెం బాగాలేదు, సో ఆ ఎక్స్ట్రా కొబ్బరికాయ ఈ వీక్ కొడతాను అనేసి అనుకున్నాను. సో అది కొట్టాను. ఇంకా మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా కొబ్బరికాయలు తెచ్చారు, సో అవి కూడా స్వామి దగ్గర పెట్టాను అనమాట. సో ఇంకా దీపారాధన అయితే చేసేస్తున్నాను.
మనం ఈ వ్రతం చేసినప్పుడు 7 అనే సంఖ్యను మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే 7 అగరబత్తులు, 7 ఒత్తులు, 7 దీపాలు ఎలాగో అలాగే ఇక్కడ నేను 7 రకాల పళ్ళని పెట్టుకున్నాను కదా, అంటే ఒక్కొక్క పండులో 7 నెంబర్స్ పెట్టుకున్నాను అనమాట. అలా 7 రకాలు పెట్టుకున్నాను. ఒకవేళ మీరు అన్ని రకాలు పెట్టలేము, 7 రకాలు పెట్టలేము అనుకుంటే ఒక్క రకంలోనే 7 నెంబర్స్లో పెట్టుకున్నా కూడా సరిపోతుంది.
అలాగే పర్టికులర్గా ఇన్ని నైవేద్యాలు చేయాలా, ఇవే చేయాలా అని కూడా అడిగారనమాట. అలా ఏమి ఉండదండి, మీకు మనసుకు నచ్చిన నైవేద్యాలు ఏవైనా చేసి పెట్టొచ్చు స్వామికి. అది మన సంతృప్తి బట్టి, అంటే మనం ఎంత ప్రేమగా చేసామో, ఎంత ప్రేమగా వడ్డించామన్న వరకే ఆలోచించుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఇవే చేయాలి, ఇవే పెట్టాలి అని అయితే లేదు. కానీ మనం నువ్వులుండలు 7 పెట్టాలి, సలివిడి వడపప్పు పెట్టాలి, అలాగే నల్ల ద్రాక్ష పళ్ళు లేదా మనకి నేరేడు పళ్ళు దొరుకుతాయి కదా నల్లగా ఉంటాయి, అవైనా పెట్టచ్చు అనమాట. ఇవి మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఉద్యాపన వారం కాబట్టి స్వామికి మహాప్రసాదం లాగా పెడతాం కదా, సో మీకు నచ్చిన వంటకాలు అన్నీ కూడా చేసి స్వామికి అయితే వడ్డించుకోవచ్చు. ముందుగా దీపారాధన చేసి గణపతి పూజ చేసుకోవాలి. గణపతి అష్టోత్తరం చదువుకొని అలాగే దీపం ధూపం నైవేద్యం గణపతికి అయితే చేసుకోవాలన్నమాట. మనం ఈ వ్రతం స్టార్ట్ చేసే ముందుగా శని భగవానుణ్ణి పద్మావతి లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి. కథలో క్లియర్గా ఉంటుంది ఈ వ్రతం శని బాధల నుండి నివారణ కోసం చేస్తారు అని. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి శనిదేవుడికి ఒక వరం ఇస్తారనమాట. ఏ భక్తుడైతే నిన్ను పూజించి నన్ను ఆరాధించి 7 శనివారాల పాటు మహావ్రతంగా ఆచరిస్తారో వారికి సమస్త శని దోషాల నుండి నివారణ కలుగుతుంది అని చెప్పేసి. అందుకనే మనం పద్మావతి లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామితో పాటుగా ఆ శని భగవానుడికి కూడా పూజించుకోవాలన్నమాట. అప్పుడే ఈ వ్రతానికి అసలైన పవర్ అనమాట. ఎందుకంటే మనకి శని దోష నివారణ కోసమే కదా చేస్తున్నాం ఈ వ్రతం. కాబట్టి పద్మావతి లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామితో పాటుగా శనీశ్వరుని కూడా పూజించుకోవాలి.
మనం ఏ కోరికతోనైతే ఈ ముడుపును కట్టామో, అలాగే ఏ కోరికతోనైతే ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తున్నామో అది స్వామివారి ముందు చెప్పుకొని ఇలా ఆఖరి వారాన్ని అయితే చేస్తున్నాను. అయిపోయిన తర్వాత ఎప్పుడైతే నాకు వీలు కుదురుతుందో అతి త్వరలోనే నీ సన్నిధికి వచ్చి ఈ ముడుపుని నీ హుండీలో వేస్తాను స్వామి, నా కోరికను నెరవేర్చు అని మనం మొక్కుకోవాలి.
పూజ అయిపోయిన తర్వాత ఈ పిండి దీపాలని మనం చక్కగా ఒక గోశాలకు వెళ్ళి అక్కడ గోవులకు పెడితే చాలా మంచిదండి, చాలా పుణ్యం వస్తుంది. అంతేకాకుండా ఈ పూజకి ఉన్న ఫలం అంతా కూడా మనకి సంపూర్ణంగా దక్కుతుందన్నమాట. అలా పిండి దీపాలను తీసుకెళ్ళి గోవుకు పెడితే నేను ఎవ్రీ వీక్ అలాగే పెట్టుకుంటాను. సో ఆ క్లిప్ అయితే యాడ్ చేయలేదు, బట్ అలా చేస్తే మాత్రం చాలా మంచిదన్నమాట. అలా గోవుకు తీసుకెళ్ళి ఆ దీపాలను పెడితే, అలాగే మనం స్వామికి పెడతాం కదా అరటిపళ్ళు, ఈ నువ్వులు ఉండలు అవి కూడా తీసుకెళ్ళి పెడితే మాత్రం మనకి ఈ పూజ చేసిన సంపూర్ణ ఫలం అయితే దక్కుతుంది. ఇక కథ అంతా అయిపోయిన తర్వాత మనం గోవిందనామాలతో అర్చించుకోవాలి స్వామిని, అమ్మని. సో నేను ఇక్కడ గోవిందనామాలు చదువుతున్నాను. నేను ఇంతకు ముందు చేసుకున్నప్పుడు నాకు 7 మగపిల్లలు అయితే దొరికారు. సో ఈసారి 7 మగపిల్లలు కుదరలేదన్నమాట. సో ఒక్క పిల్లోడికి పెట్టినా కూడా వర్తిస్తుంది కదా అని చెప్పేసి మా పూర్వాంశకి ఇచ్చానన్నమాట తాంబూలం, ఇంకా భోజనం పెట్టాను. అలాగే 7 దంపతుల్ని పిలవలేకపోయాను ఈసారి. సో లాస్ట్ టైం కూడా 7 దంపతులను అయితే పిలవలేదు, ఒక దంపతుల్ని పిలిచాను. సో 7 కంటే మరి నాకు కుదరలేదు. సో ఒక దంపతులైనా పర్వాలేదు అనేసి నేను ఇద్దరు దంపతులకైతే పిలిచి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చాను. అలాగే ఇంకా మిగిలిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చేసాను అనమాట.
తాంబూలం ఇచ్చినప్పుడు మనం ఒకే ఇంటి పేరు వాళ్ళకి ఇచ్చినా కూడా అది వర్తించదు. అందుకే ఇంటి పేరు వేరైనా కూడా పర్వాలేదు, వాళ్ళకి ఇవ్వచ్చు. మన ఇంట్లో వాళ్ళే అయినా కూడా ఇంటి పేరు వేరైతే ఇవ్వచ్చు. అంతేగాని మనం సేమ్ ఇంటి పేర్లు వాళ్ళము ఇచ్చుకున్నా కూడా అది వర్తించదనమాట, ఇచ్చిన ఫలం దక్కదు.
గోకుల నందన గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆపన్నివారణ గోవింద, రత్న కిరీట గోవింద, రామానుజనుత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆశ్రిత పక్ష గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ఆనందరూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, ఇబరజ రక్షక గోవింద, పరమదయాలో గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శేషసాయిని గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామికి అమ్మకి ఇలా నేను ఎర్ర నీళ్ళతో దిష్టి తీస్తున్నాను అనమాట. నాకు మొదటి నుండి అలవాటు, ఎప్పుడు 7 శనివారాల వ్రతం చేసుకున్నా కూడా ఇలా ఎరుపు నీళ్ళతో స్వామికి అమ్మకి దిష్టి తీయడం నాకు అలవాటు అనమాట. మన కళ్ళే చాలవు స్వామివారిని అలా చూస్తే చాలా అందంగా కనపడతారు కదా అలా పూజ చేసుకున్నప్పుడు. సో ఆ దిష్టి తగలకూడదు, అలాగే ఎవరి దిష్టి కూడా తగలకూడదు అని చెప్పేసి అలా ఎరుపు నీళ్ళతో నేను దిష్టి తీస్తాను. సో ఇక్కడ కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అందరూ మగవాళ్ళందరూ ఉన్నారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చేసి నేను కొట్టేయమని చెప్పాను అనమాట. నైవేద్యాలు అయితే చేశాను, అవన్నీ కూడా స్వామివారి ముందే పెట్టేశాను అనమాట. ఆకు పైన వడ్డించింది కాక మిగిలినవి కూడా స్వామివారి ముందే పెట్టేసి తులసి దళం వేశాను. అంతా స్వామికి వెళ్తుందని చెప్పేసి అందరికీ అప్పుడు నైవేద్యం పెట్టినట్టుగా ఉంటుందని చెప్పేసి. ఇకపోతే స్వామివారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని, అలాగే నేను మా హస్బెండ్ దగ్గర కూడా కుంకుమ అన్నీ పెట్టించుకొని ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో పెద్దవాళ్ళందరి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. వాళ్ళందరూ కూడా మన మంచే కదా కోరుకుంటారు మన పెద్దవాళ్ళు. సో అందరి దగ్గర కూడా స్వామివారికి అమ్మవారికి పెట్టిన తాంబూలాన్ని మా హస్బెండ్ వాళ్ళ మేనత్తకి ఇస్తున్నాం అనమాట. ఇంకా మా అక్క బావకు కూడా తాంబూలం ఇస్తున్నాము. అండ్ మా వదినకి కూడా ఇస్తున్నాం అనమాట. తను నాకన్నా చిన్నది, అందుకే కాలు పట్టుకోలేదు. అండ్ మా బుజ్జి బాబుకి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వీడు, మా బుజ్జి బాబుకి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట కండువా.
అండ్ మా చిట్టి తల్లులు ఉన్నారు కదా, మా చిన్ని చిన్ని తల్లిది, మా చిన్ని మహాలక్ష్మి, దానికి కూడా తాంబూలం ఇస్తున్నాను. ఒకవేళ ఇవ్వలేదంటే ఇద్దరు అస్సలు ఒప్పుకోరు. ఇక్కడ నేను దానికి బ్లెస్సింగ్ వేస్తున్నానని చెప్పేసి మా షాను తల్లి కూడా నేను కూడా వేస్తాను అంటుంది. సరే దానికన్నా కొంచెం పెద్దదే కదా అని చెప్పేసి సరే వెయ్యమ్మా అన్నాను.
చిట్టి తల్లికి తాంబూలం ఇచ్చి పెద్ద తల్లికి తాంబూలం ఇవ్వకపోతే అలుగుతుంది కదా, సో అందుకే దానికి కూడా తాంబూలం ఇచ్చేసాను అనమాట.
ఇంకా నేను నైవేద్యాల కింద ఏం చేశానో చెప్పలేదు కదా, పరమాన్నం, బూరెలు, గారెలు, ఇంకా వంకాయ పొటాటో కూర అనమాట, అంటే కర్రీ టైపు, అండ్ బీట్రూట్ కొబ్బరి పచ్చడి, టమాటా పప్పు, ఇంకా క్యారెట్ కొబ్బరి ఫ్రై అనమాట. సో పులిహోర, వైట్ రైస్. సో ఫస్ట్ ఈ చిన్న చిన్న పిల్లలకి పెట్టేస్తున్నాను భోజనం. స్వామి దగ్గర ప్రసాదం ఫస్ట్ వాళ్ళ ముగ్గురికి వడ్డించేస్తున్నాను. ఇంక తర్వాత మా పెద్దవాళ్ళందరికీ కూడా వడ్డించేసాను. సో ఇంకా అందరికీ వడ్డించేయడం అయిపోయిన తర్వాత, అందరూ తినేసిన తర్వాత లాస్ట్లో స్వామివారి దగ్గర పెట్టిన ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు నేను తిన్నాను అనమాట. అందులో ప్రసాదం అంతా కూడా నేను తిన్నాను. ఏది కూడా వదలకూడదు, సో వదలకుండా తిన్నాను అనమాట. ఉదయం నుండి నేను ఉపవాసంతోనే ఉన్నాను. సో అట్ లాస్ట్ స్వామి ప్రసాదంతో ఉపవాసాన్ని అయితే నేను విరమించాను. సో ఇదండి నేను చేసుకున్న 7 శనివారాల వ్రతం. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.